నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఏదైతే నల్లపరెడ్డి కుటుంబం అంటే నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఒక చరిత్ర కలిగిన కుటుంబం. ఉండే నాలుగైదు కుటుంబాల్లో నల్లపరెడ్డి గారి కుటుంబం ఒకటి. ఏదైతే నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి తొ- తొంభై ఏళ్ల వయసు ఒక వృద్ధురాలు ఇంట్లో ఉండంగా, ఇంట్లో ఒక్క మగ మనిషి లేనప్పుడు కొంతమంది ఆకతాయిలు, గంజాయి బ్యాచు, పిరికి పందలు కొన్ని వందల మంది ఆ ఇంటి మీద దాడి చేసి, ఏదైతే దాడి అంటే అది మామూలు దాడి కాదు, కార్లు తిప్పేసి ఆ ఇంట్లో ఒక్క వస్తువు కూడా లేకుండా ప్రతి ఒక్క ప్రాంతాన్ని చల్లా చెదురు చేసిన ఘటనలు ఆ రోజు మేము చూడడం జరిగింది. ఆ సిచ్యువేషన్ చూస్తేనే మాకు కళ్ళల్లో నీళ్లు తిరిగే పరిస్థితి. నల్లపరెడ్డి గారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు కోవూరు నియోజకవర్గ ప్రాంతానికి ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి, ఒకసారి మంత్రిగా చేశారు. అలాంటి వ్యక్తికే ఈరోజు రక్షణ లేనప్పుడు రేపు సామాన్యుల పరిస్థితి ఏంది అని చెప్పి నెల్లూరు జిల్లా ప్రజలందరూ భయాందోళనకు గురయ్యే పరిస్థితి ఈరోజు నెలకొందిగా మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. రాజకీయాలంటే నెల్లూరు జిల్లా రాజకీయాలకే హుందా రాజకీయం అనే ఒక బ్రాండ్ ఉంది. మీరు ఈరోజు చేసిన పని ఒక ఫ్యాక్షన్ రాజకీయాన్ని నెల్లూరులో తలరేపారని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే విమర్శలు చేసుకుంటారు, ప్రతి విమర్శలు చేసుకుంటారు. ఏదైనా ఫంక్షన్లో కావచ్చు, బయట కనిపించినా కావచ్చు, ఆలింగనాలు చేసుకునే సంస్కృతి మన నెల్లూరు జిల్లాలో రాజకీయాలది. అది ఏ పార్టీ అయినా కావచ్చు. ఈరోజు చదువుకున్న యువకుడు ఒక సేవ చేయాలనే భావన కలిగిన వాడు ఎవరు ముందుకొస్తారు? ఎవరు ముందుకొస్తారు? ఇలాంటి ఇల్లులు ధ్వంసాలు చేయడాలు, ఇలాంటి రాజకీయాలు, చీప్ రాజకీయాలు చేస్తా ఉంటే, అంటే ఈరోజు చదువుకునే ఒక యువకుడికి, సేవ చేయాలనే ఒక యువకుడికి రాజకీయాల్లో చోటు లేదన్న. ఎవరైతే గంజాయి బ్యాచ్లు ఉన్నారో, ఎవరైతే రౌడీ షీటర్లు ఉన్నారో, ఎవరైతే మర్డర్లు చేస్తున్నారో వాళ్ళకు క్వాలిఫికేషన్గా మారిపోయింది ఈరోజు నేటి రాజకీయాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇదొక ఫ్యాషన్ అయిపోయిందన్న. ఏదైతే అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చారని చెప్పిన ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నారో, అదే నేటి నెల్లూరు జిల్లాలో కూడా అమలు పరుస్తున్నారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. మంత్రి రోజా గారిని ఏ విధంగా నీచంగా మాట్లాడారో మీరు అందరూ వినలేదా? ఆ రోజు ఖండించలేని నోర్లు, ఆ రోజు ఆడవారి మీద మర్యాద లేని నోర్లు ఈ రోజు ఎందుకు లేస్తున్నాయి? విడదల రజనీ గారు ఆమెని ఎంత నీచంగా మాట్లాడారు. అలాగే ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామలక్కని ఎంత నీచంగా మాట్లాడుతున్నాడు ఆర్పీ గారు. ఆ రోజు అప్పుడు ఖండించలేని మీరు ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు? ప్రసన్న ఇంటి మీద దాడి జరిగి రెండు రోజులైంది, ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు మీరు.
అదే ప్రసన్న మీద నాలుగు సెక్షన్లతో కేసు ఫైల్ చేసి రేపో మాపో ఆయన అరెస్ట్ చేసి జైలుకి కూడా పంపిస్తారని చెప్పి ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు. ఎంతవరకు సబబు సార్? అక్కడ ఎవరెవరు దాడి చేశారు ప్రతి ఒక్కరు జూమ్ చేసి అందరూ చెప్పుకునే పరిస్థితి, ఎవరెవరు అక్కడ ఇన్వాల్వ్ అయ్యారని ఇంకా మీకు తెలియలేదా? ఇంకా మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. ఇక్కడైనా మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి చట్టం మీద మాకు గౌరవాన్ని ఉంది, చట్టం మీద ఒక నమ్మకాన్ని ప్రజల్లో కల్పించాలని చెప్పని మీకు సగౌరవంగా తెలియజేసుకుంటూ, మీరు ఎఫ్ఐఆర్ చేయని పక్షంలో పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో యువజన విభాగం పాత్ర ముందుండి దాన్ని పోషిస్తామని చెప్పి ధర్నాలు రాస్తారోకాలు సైతం మేము తగ్గమని చెప్పని తెలియజేసుకుంటూ జై జగన్.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో మీరు చేసే అరాచకాలు అన్నీ చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే మీకు వ్యతిరేకంగా ఏదన్నా మాట్లాడితే వాళ్ళ మీద అక్రమమైన కేసులు పెట్టడం, వాళ్ళని జైల్లో పంపించడం, లేదు ఇలాంటి ఏమన్నా జరిగినప్పుడు భౌతిక దాడులకు దిగుతున్నారు. ఇప్పటి వరకు ఎక్కడ నెల్లూరు జిల్లాలోనే కాదు కదా, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఎప్పుడు జరగనటువంటి కనీవిని ఎరుగని విధంగా ప్రసన్న ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఎవరమైనా సరే ఆ ఇంటికి వెళ్ళి చూసినప్పుడు పక్కన సామాన్యులు కూడా అయ్యో పాపం ఇలా ఇలా మనుషులేనా ఇది చేసింది అనే స్థాయికి దిగజార్చారు అంటే మీరు ఆలోచించండి. మాకన్నా ఎక్కువ మీడియా మిత్రులు మీరు అందరూ కూడా చూసుంటారు. కనీసం ఏ చిన్న వస్తువును కూడా వదలకుండా పగలగొట్టే స్థాయికి దిగజార్చారంటే మీరు వాళ్ళని ఎంత ప్రేరేపించారు అంటే మీరు ఏమి చేయాలని వాళ్ళు పంపించారు. ప్రసన్న మీద మీరు డైరెక్ట్గా ఏమి చేయలేక, ఆయన ప్రజాబలం ముందు నిలవలేక ఏదో ఒకసారి వచ్చేసాం కదా, మాకు అధికారం ఉంది కదా, అధికార బహర్బంతో మేము ఏమైనా చేయొచ్చు అనుకుని మీరు చేసే ప్రతి చర్యను కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకుంటున్నారు. రాబోయే రోజుల్లో మీ అందరికీ గుణపాఠం తప్పదు.